జ్యోతిష్య చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుకు నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది శ్రీ గుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమాత్రే నమ ప్రేక్షకులందరికీ ఆగస్టు మాస ఫలితాలు శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా వినాయక చవితి గురు పుష్య యోగము అగా అలాగే ఋషిపంచమి దుర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అట్లాగే భాద్రపద మాసం చివరి మాస చివరిలో ఉంది ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది మహత్తరమైన రోజులు దీక్షా క్రమం వ్రతాధికారులు ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టుకుంటాము కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కాగాలి వైశాఖ మాసం జ్యేష్ఠమాసంలో విష్ణుమూర్తి అనుగ్రహము అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము భాద్రపదంలో గణపతి అట్లాగే ఆశీర్యంలో దుర్గా అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్యమాసంలో సూర్యనారాయణ స్వామి ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాశుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రవద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము మిథున్ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది మిథున్ రాశి యొక్క స్థితి చూసినట్టయితే ముఖ్యంగా మిథున్ రాశి వారికి మురసిరాక్షత్రం మూడు నాలుగు పాదాలు ఆర్ద్రాక్షత్రం నాలుగు పాదాలు మునసి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మిథున్ రాశి మిథున్ రాశి గ్రహస్థితి చూస్తే జన్మస్థానంలో శుక్రుడు తృతీయ ముందు బుధుడు రవి తదుపరి తృతీయ స్థానంలో రవి కేతువులు చతుర్థముందు కుజుడు నోమందు రాహు వక్రగమంలో శని ఈ యొక్క ఏకాదశ సంచారం ద్వాదశ దశమ స్థాన సంచారం ఈ విధంగా చూసినట్టయితే గ్రహస్థితి ఏ విధంగా ఉంది వీళ్ళ గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే ముఖ్యంగా నీచస్త్రీ కలయిక అంటే ఇదేంటండి ఈ స్త్రీ కలయిక అంటే ఏంటి ఇక్కడ పెట్టడమే అలా చెప్పారు అంటే అంటే దుష్టులకి దూరంగా ఉండమని చెప్తూ ఉంటాం కొంత దుష్టమైనటువంటి స్త్రీ అంటే దుష్టమైనటువంటి స్వభావాలు కలది అటువంటి స్త్రీతో కొంత పరిచయాలు ఏర్పడొచ్చు ఇదివరకు మీకు వాళ్ళతో ఇబ్బందులు కలిగే అవకాశం అయితే గనక కనుక స్త్రీ అయితే పురుషుడికి కూడా అటువంటి పురుషుడు దుష్టమైనటువంటి పురుషుడు కొంత కలపటం వాటి వల్ల ఇబ్బందులు కలగటము తర్వాత ఇతరుల వల్ల కొంత భయాందోళన భయపెట్టడం తర్వాత కొంత పాములు కల్లోకి రావటం కానీ లేతే తదేకంగా పాములు యొక్క దృష్టి దాని మీద మరల్చటము తర్వాత వృత్తి వ్యాపారాల్లో కొన్ని నష్టాలు చవిచుటము తర్వాత బంధువులు కూడా రాబందులుగా మారే అవకాశం అంటే బంధువులు కూడా ఏంటంటే ఓ ఎదిగిపోతాడేమో అని ఒక మనసులో చింతన భావన పైకి కనబడరు కానీ లోపల మనసులో ఉంటా చింతన భావన తర్వాత అధికారుల వల్ల కొన్ని పనులు చేయించుకోవడానికి మీ కమాండింగ్ పవర్ని ఉపయోగించుకోవటం తో మానసికంగా చికాకు ఉంటుంది తర్వాత కొంత వ్యసనాల వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది కొంత ఆలోచన చేస్తారు కానీ దేనికి ఆలోచన అది అక్కడ సరిపోదు ఆలోచన కానీ పనికిరాని ఆలోచన చేస్తుంటారు సగం ఏదైనా దైవ దర్శనం చేసుకుందాం అనే ఒక చింతన భావన కూడా కలుగుతుంది అట్టాగే అలాగే వీరికి అనుకున్న పనులు కొంతవరకు ధన లాభం కలిగే చోట ఆగి ధనం రావటము తర్వాత మాతృ సంబంధమైన విషయాలకు వస్తే గనక కొంత అసౌకర్యాన్ని ఏర్పడటం వాళ్ళకి కొంత అనారోగ్యం ఉండడం తర్వాత కొంత భయం అంటే ఇప్పటివరకు వీళ్ళు విలాసవంత జీవితం గడుపుతారు దాని నుంచి కొంత బయటపడే అవకాశం ఉంది అట్లాగే వీరికి కొంత ధన నష్టము అంటే పెట్టుబడి పెడతారు వస్తుందా రాదా అని ఒక ఆలోచనతో ఉంటారు అనుమానంగా ప్రయాణాల్లో చిన్న కష్టాలు ఏర్పడటం ప్రయాణం అనుకోకుండా చేస్తారు దానివల్ల కొంత దొంగల పాలు కావటం ధనం కూడా అలాగే ఆర్థిక ఇబ్బందులు పెరిగిపోవటం ఖర్చు విపరీతంగా పెంచుకుంటారు ఎవరో మమ్మల్ని చూడాలా మమ్మల్ని చూసి వాళ్ళు పది మందికి అవుతారు మా మెప్పు వస్తుంది మాకు బయట అనే దాని గురించి ఖర్చు చేస్తారు అదే అధికమైన ఖర్చు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది అట్లాగే కోపతాపాలు విపరీతంగా ఉంటాయి ఎవరినొక మనిషి ఒక మాట అంటే దాన్ని పట్టుకొని వేలాడటం తద్వారా ఇబ్బంది పెట్టడం నరాలకు సంబంధించిన బలహీనతలు ఉండటం తర్వాత ఏదైనా వృత్తి కార్యాలయంలో మీరు చేసేటువంటి వ్యాపారం కావచ్చు లేకపోతే అక్కడ ఉద్యోగం కావచ్చు వాళ్ళు ఒత్తిడి ఏర్పడుతుంది పక్కన వాడు సంపాదిస్తున్నాడు వాళ్ళు సంపాదించట్లేదు అని ఒక మనసులో భావన ఉంటుంది చింత చికాక దానివల్ల కొద్దిగా తర్వాత ఇంట్లో వాళ్ళ మనస్పర్ధలు చిన్న చిన్న వాటికి కూడా ఆ గొడవలు రావటం ఇటువంటివన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది కలగజేయటం ఎవరో మిమ్మల్ని వచ్చి పలకరిస్తే మీరు దాన్ని చూసి ఓ నన్ను చూసి ఇతనేదో అనుకుంటున్నాడు వాళ్ళ పరామర్శలకి నేనేమన్నా లొంగిపోతానేమో అనుకుంటున్నాడు కాబట్టి మీరు అటువంటివి ఏవి కూడా ఎదుటి మనిషి ఏదన్నా మాట అన్నా కూడా పట్టించుకోపోవటం అనేది మంచిది మిథున్ రాశి వారు ఒకవేళ పట్టించుకున్నట్లయితే మీరు కొంత మన మానసికమైనటువంటి చింతన కలిగి ఉంటారని చెప్పడం అనవసర ఖర్చులు పెట్టుకోవద్దు ఎందుకంటే ఎదుట మనిషి మీ ఖర్చులు చూసి దాన్ని ఉన్నది కాబట్టి పెట్టాడు అంటారు కానీ మీరు ధన నష్టం అది మీకు కలుగుతుంది మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు దానిలో మళ్ళీ ఏమంటారంటే వసాగుతుంది మురిగే కట్ట మీద వచ్చేసి మీదొచ్చేసి పడ్డట్టు దాని మీద మళ్ళీ కూడా అంటే ఇప్పటికే అప్పు పాలు ఉంది కొద్దిగా ఇంకా పైన కప్పు అలా అప్పుల పాలు కాకుండా ఉన్న దాంట్లో ఏదైనా కార్యక్రమం చేయండి తప్ప ప్రత్యేకంగా అప్పు తీసుకురావద్దు ముఖ్యంగా మాటలు ఆడేటప్పుడు మాట్లాడేటప్పుడు కానీ బంధువులు లేవన్నా అనుకోండి మీకు సంబంధం లేదు మీరు చూసి చున్నట్టు వదిలేయండి అంతే తప్ప పట్టుకొని పీకులాడటం వల్ల మీకే అనవసరమైన మానసిక టెన్షన్ పడతారు ఎందులో గుడికెళ్తే బాగుండి చింతన భావన కలుగుతుంది కాబట్టి ఇదంతా కూడా దైవ చింతన కొంత పెట్టుకోవటం మంచిది మీరు ఏం చేయాలండి మరి అంటే సుబ్రహ్మణ్యక్షత్ర దర్శనం చేసుకోవటం లేకపోతే ఇంట్లో కనుక సుబ్రహ్మణ్య స్వామి ఉంటే వాటికి పుష్పంతో విభుత్తో పుష్పం గుమ్మలతో అభిషేకం చేయటం తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి అలాగే శ్రావణ మాసం కాబట్టి నాగరాజ్యలక్ష్మి అమ్మవారు ఏదన్నా ఉంటే కనుక ఏదైతే ఇంటి దగ్గర పరాంబిక అమ్మవారు అంటే మన గ్రామ దేవత అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి కుంకుమార్చన చేసుకోవటం అలానే గురువు ఆ యొక్క సచ్చరిత్ర పారాయణ చేయటం దగ్గరున్న దేవాలయం సాయిబాబా కానీ రాఘవేంద్రుడు కానీ దత్తాత్రేయుడు కానీ దేవాలయ క్షేత్ర దర్శనం చేసుకోవటం అక్కడ సజ్జన సాంగత్యం కొంత పురాణ కాలక్షేపం ఉంటే అక్కడ ఏదైనా కథ మంచి కథలు సజ్జన సాంగత్యం అంటే ఆ ఏదైనా దేవ కథలు ఉంటే కనుక కథ చెప్పుకోవటం తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి రాబయ్య వినాయక చవితికి ఓ సప్తాహ కార్యక్రమం లాగా ఏడు రోజుల పాటు నియమబద్ధంగా గురు చరిత్ర పాఠం చేసుకుని ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి మిథున రాశి వారికి మొత్తం మీద రాశుల వారు ఫస్ట్ చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరు కూడా జరుపుకొని మన వేద విద్యను కానీ విద్యా సంపదలను పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి వేదాన్ని సంబంధించిన విషయాల్లో చర్చా గోష్ఠి కానీ వేద విద్యను కానీ అభ్యసించిన వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాన్ని కూడా తొలగిపోతాయి అలాగే రాను వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతిని యొక్క అనుగ్రహం పలితే సలజ కార్యాలని కూడా సాధిస్తాం కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మి ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల గాని తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి మహాలక్ష్ణ అనుగ్రహాన్ని పొందండి గణపతి గరిక పెట్టండి గణపతి అనుగ్రహాన్ని పొందండి శుభం భూయాత్ శ్రీమాత్ శ్రీ నమ